ఎన్టీఆర్ 31గా ప్రొడక్షన్ నేమ్తో వస్తున్నటువంటి సినిమా, ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వస్తున్నటువంటి సినిమా డ్రాగన్. డ్రాగన్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ లుక్స్ విషయంలో అయితే చాలా జాగ్రత్తగా తీసుకున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఇక్కడ చూస్తున్నటువంటి లుక్లో జూనియర్ ఎన్టీఆర్ అయితే ఒక రోమన్ యుద్ధ విన్యాసం చేసే యుద్ధ వీరుడిలాగా కనిపిస్తున్నాడు. మనం ఇక్కడ చూడవచ్చు, మనకి అవెంజర్స్ సినిమాలో థార్ ఎలాగైతే కనిపిస్తాడో గొడ్డలి పట్టుకుని, అలాగే ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ కూడా తారక్ కూడా గొడ్డలి పట్టుకొని మనకి థార్ లాగా కనిపిస్తున్నాడు. ఒక ఉరుముల దొర, ఒక మెరుపుల దొరలాగా కనిపిస్తున్నాడు. ముఖ్యంగా ఈ సినిమాలో మనం చూసినట్లయితే జూనియర్ ఎన్టీఆర్ వివిధ గెటప్స్లో కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ సినిమాలో ఒక ఫ్లాష్ బ్యాక్, పోస్ట్ ఫ్లాష్ బ్యాక్లో కాస్త వెనక్కి వెళితే ఒక బందిపోటు ముఠా, దొంగల ముఠా నాయకుడిగా జూనియర్ ఎన్టీఆర్ కనిపించబోతున్నట్టు తెలుస్తుంది. వారి వంశానికి చెందినటువంటి మరొక నాయకుడిగా జూనియర్ ఎన్టీఆర్ కనిపించనున్నాడు. ఇలా రెండు వేరియేషన్స్లో పాత్ర పోషిస్తున్నట్టయితే తెలుస్తుంది. ఎన్టీఆర్ 31గా ప్రొడక్షన్ నేమ్తో వస్తున్నటువంటి సినిమా, ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వస్తున్నటువంటి సినిమా డ్రాగన్. డ్రాగన్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ లుక్స్ విషయంలో అయితే చాలా జాగ్రత్తగా తీసుకున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఇక్కడ చూస్తున్నటువంటి లుక్లో జూనియర్ ఎన్టీఆర్ అయితే ఒక రోమన్ యుద్ధ విన్యాసం చేసే యుద్ధ వీరుడిలాగా కనిపిస్తున్నాడు. మనం ఇక్కడ చూడవచ్చు, మనకి అవెంజర్స్ సినిమాలో థార్ ఎలాగైతే కనిపిస్తాడో గొడ్డలి పట్టుకుని, అలాగే ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ కూడా తారక్ కూడా గొడ్డలి పట్టుకొని మనకి థార్ లాగా కనిపిస్తున్నాడు. ఒక ఉరుముల దొర, ఒక మెరుపుల దొరలాగా కనిపిస్తున్నాడు. ముఖ్యంగా ఈ సినిమాలో మనం చూసినట్లయితే జూనియర్ ఎన్టీఆర్ వివిధ గెటప్స్లో కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ సినిమాలో ఒక ఫ్లాష్ బ్యాక్, పోస్ట్ ఫ్లాష్ బ్యాక్లో కాస్త వెనక్కి వెళితే ఒక బందిపోటు ముఠా, దొంగల ముఠా నాయకుడిగా జూనియర్ ఎన్టీఆర్ కనిపించబోతున్నట్టు తెలుస్తుంది. వారి వంశానికి చెందినటువంటి మరొక నాయకుడిగా జూనియర్ ఎన్టీఆర్ కనిపించనున్నాడు. ఇలా రెండు వేరియేషన్స్లో పాత్ర పోషిస్తున్నట్టయితే తెలుస్తుంది.